Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఏం కర్రీ వండుతున్నానో అర్థం కావడం లేదు కదా, సో నేను ఇక్కడ వచ్చేసి నెత్తళ్ళు కర్రీ అయితే కనుక వండుతున్నానండి. చూస్తున్నారు కదా, వీటిని నెత్తళ్ళు అంటారు, కొంతమంది మెత్తళ్ళు అంటారు. మేమైతే వీటిని మెత్తళ్ళు అంటాము, నెత్తళ్ళు కూడా అంటాము ఒక్కొక్కసారి. కొంతమందికి నెత్తళ్ళు అంటే తెలుస్తుంది, ఇంకొంతమందికి మెత్తళ్ళు అంటే తెలుస్తుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. నేను ఇక్కడ పచ్చి నెత్తళ్ళ కర్రీ అయితే కనుక ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్లోకి నేను టూ ఆనియన్స్ అయితే కనుక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకున్నానండి. అలానే పచ్చిమిర్చి ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను, చీలికలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఫిష్ కర్రీ అంటే చిల్లీ అనేది ఇలా చీలికలుగా చేసుకుని వేసుకుంటేనే బాగుంటుంది కదా. సో అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో నేను ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను ఒక వన్ టమాటోనే తీసుకున్నాను, ఎందుకంటే దీనిలో చింతపండు పులుసు కూడా యాడ్ చేస్తాను కాబట్టి ఒక టమాటో అనేది మిక్సీ పట్టుకుని వేసేసుకున్నాను అనమాట దీంట్లో. ఇప్పుడు కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్, పసుపు, కారం యాడ్ చేసేసి మొత్తం అంతా కలిపేసుకోవాలన్నమాట. నాన్ వెజ్ కాబట్టి కారం అనేది ఎక్కువగానే ఉండాలి. ఇప్పుడు నేను ఏదైతే నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నానో మెత్తలు అనేవి, ఆ మెత్తలు అయితే కనుక యాడ్ చేసేస్తున్నానండి. ఒకసారి యాడ్ చేసుకుని ఎక్కువ కలపొద్దు, లేదు గరిటెతోటి ఎక్కువ కలపకూడదు కదా ఫిషెస్ని. సో నిదానంగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లోకి కొంచెం చింతపండు పులుసు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. చింతపండు పులుసు యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకోండి. తర్వాత నేను దీనిలోకి కరివేపాకు కూడా యాడ్ చేసేసానండి. నెత్తళ్ళు అనేది క్లీన్ చేసుకోవడం కొంచెం ప్రాసెస్ ఏనండి, నీట్గా క్లీన్ చేసుకోవాలి కదా. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వరకు క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసే కొద్దీ వస్తూనే ఉంటుంది దానిలోండి పులుసు అంటారు కదా అది. ఇప్పుడు ఇది కుక్ అవుతూ ఉండగా దీనిలో ధనియాల పొడి అలానే గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేశానండి. ఇది కుక్ అవుతుండగా దగ్గర పడిపోయింది, ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా, చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను దీనిలోకి కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ మెత్తలు కర్రీ అనేది బాలింతలకు చాలా మంచిదండి, ఎందుకంటే పాలు కూడా బాగా పడతాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ వైజ్ అయితే కనుక ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. మీకు వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే ఇంకెవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.